ఎస్ఎస్ఎంబి టైటిల్ కొరకు అవతార్ డైరెక్టర్ని రంగంలోకి దింపనున్నారట రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రాజమౌళి త్రిబుల్ ఆర్, బాహుబలి వంటి సినిమాలతో ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక superstar Mahesh Babu ఏ రేంజ్లో ఉంటుందో మనందరికీ తెలిసిందే. ఏకంగా వెయ్యి కోట్ల భారీ బడ్జెట్తో ప్రాజెక్టులను అడ్వెంచర్లుగా నిర్మిస్తున్న టాక్ తెలుస్తుంది. దీంతో ప్రాజెక్టుపై మొదటి నుంచి అభిమానుల్లో అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. అయితే ఈ సినిమా నుంచి ఎలాంటి అప్డేట్ ఇవ్వడం లేదు జక్కన్న. ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటనలు, మీడియా సన్నివేశాలు జరగలేదు. అయితే ఆగస్టు తొమ్మిదిన మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా S S M B twenty nine title first లుక్ను నవంబర్లో వస్తుందని రివీల్ చేశారు రాజమౌళి. అయితే నవంబర్లోనే ఎందుకు అంటే లేటెస్ట్గా ఒక సాలిడ్ అప్డేట్ బయటకు వచ్చింది. ఈ టైటిల్ను అవతార దర్శకుడు జేమ్స్ క్యామరూన్ చేతుల మీదుగా లాంచ్ చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. ఫైర్ అండ్ యాష్తో బిజీగా ఉన్నాడు జేమ్స్ క్యామరూన్. ఈ సినిమా డిసెంబర్లో రిలీజ్ కానుంది. ఈ సినిమా ప్రమోషన్ కొరకు ఆయన నవంబర్ ఇండియాకు రాబోతున్నారు. అవతార్ త్రీ సినిమా ప్రమోషన్ కొరకు అప్పుడే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ టైటిల్ను మరియు ఫస్ట్ లుక్ను ఆయన ఆవిష్కరించనున్నారని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. గతంలో త్రిబుల్ ఆర్ ఆస్కార్ సమయంలో రాజమౌళిపై ప్రశంసలు కురిపించారు క్యామరూన్. మీరు హాలీవుడ్లో సినిమాలు తీయాలనుకుంటే మనం మాట్లాడుకుందాం అంటూ రాజమౌళిని కూడా ఆహ్వానించారు క్యామరూన్. దాంతో ఆయనకి చాలా ప్రిఫరెన్స్ ఇస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి రాజమౌళి.